ఈ కథ అమరావతి కథలు అనే పుస్తకం నుండి తీసుకోబడింది. దీనిని సత్యం శంకరమంచిగారు రాశారు. ఇందులో బాకీ సంతతి అనే కథ ఒక నిరుపేద రైతు బాధను, అతని తరంలా బాధపడే జీవితాన్ని చిత్రిస్తుంది. ఒక గ్రామ వీధిలో పంతులుగారి గుమ్మం దగ్గర Rangayya గట్టిగా నిలబడి ఉన్నాడు. అతని చేతిలో చెక్క కర్ర, గడ్డం మీద ఆనుకుని కర్రకు కాలు మెలికేసి ఉన్నాడు. అతని కళ్లలో కోపం, నిరాశ, కసి కనిపిస్తున్నాయి. పంతులుగారు అని Rangayya గట్టిగా అరిచాడు. అది ఉరుములాంటి కేక, పగబట్టిన పాము బుసకలా భయంకరంగా వినిపించింది. కాని ఇంట్లోంచి ఎవరూ స్పందించలేదు. Rangayya కళ్ళు ఇంట్లోకి చీల్చుకుంటూ చూశాయి. లోపల ఎవరూ లేరు. మళ్ళీ అతను అరిచాడు, పంతులుగారూ అని. ఈసారి పిడుగులా, ఆంబోతు రంకలా భయపెట్టేలా వినిపించింది. ఇంట్లో పంతులు కిటికీ దగ్గర దాక్కుని చూస్తున్నాడు. బయట ఉన్న Rangayya పది తలల నాగుపాములా కనిపిస్తున్నాడు. అతని కళ్ళు కణకణ మంటలు వేస్తున్నాయి. పంతులు గుండె దడదడ కొడుతోంది. పంతులు తన పిల్లని పంపి, స్నానం చేస్తున్నాను, అరుగుమీద కూర్చో అని చెప్పించాడు. కాని Rangayya కూర్చోలేదు. అలాగే గుమ్మానికి అడ్డంగా కర్రకు కాలు మెలికేసి నిలబడి ఉన్నాడు. అరగంట గడిచింది. Rangayya కదలలేదు. అతని చూపులు కత్తుల్లా పొడుస్తున్నాయి. పంతులు శరీరం చెమటలతో తడిచిపోయింది. కాళ్లు వణుకుతున్నాయి. Rangayya మనసులో మాటలు: ఏవయ్యా పంతులు, నన్ను నా కుటుంబాన్ని నాశనం చేశావు. నేనేం తప్పు చేశాను? ఇంకా నా చేతులు నరుకుతావా? నా అయ్య చేసిన బాకీ కాదు. ప్రతి ఏడూ పండిన పంటలో మూడంకుళ్ళు నీ ఇంటికి తోలుతున్నాను. మిగిలిన గింజలతో పిల్లలు గంజి తాగి బ్రతుకుతున్నారు. నా ఇల్లాలికి ఒక మంచి చీర కూడా కొనలేకపోయాను. ఆమె మెడలో ఉన్న కంటె కూడా నీ జమ అయిపోయింది గదా. అయినా బాకీ తీరలేదా? అల్లుడు వచ్చినా ఇంట్లో అడ్డడు గింజలు లేకుండా నీ ఇంటికి పంపాను. అయినా నా బాకీ తీరలేదా? నా జీవితం మొత్తం బూడిదయ్యింది గదా. ఈసారి నా ఎద్దుల్ని జప్తు చేస్తావా? నా పొలం దున్నకుండా నన్ను బతక్కుండా చేస్తావా? నా నేల నాది, నా పొలం నా ఊపిరి. నీ గుండెలు చీలుస్తా, రా! పంతులుగారూ అని ఆకాశం పెళపెళమన్నట్టు మళ్లీ గట్టిగా అరిచాడు.
పంతులుకి అర్థమయ్యింది, ఈరోజు రంగయ్య తన్ని మింగేస్తాడు, ఇంకో దారి లేదు. పంతులు భయంతో వణుకుతూ బయటకొచ్చాడు. గుమ్మం దాటి రంగయ్య వైపు చూడకుండా నిలబడ్డాడు. రంగయ్య మాట్లాడలేదు. కాని అతని ఉచ్ఛ్వాసాలు బుసలు కొడుతున్న పాములా ఉన్నాయి. పంతులు అతని కళ్లలోకి చూశాడు. అందులో కసి, నీరసం, త్యాగం. పంతులు అన్నాడు, రంగయ్యా, నీ ఎద్దుల్ని తీసుకెళ్ళు. నీ నాన్న బాకీ పూర్తయిపోయిందని అనుకుందాం. ఇక ముందు నువ్వు ఇవ్వగలిగినంత ఇస్తావు. ఇదిగో బాకీ చెల్లినట్లే. రంగయ్య కర్ర వదిలేశాడు. చతికిలపడ్డాడు. తాచుపాములా ఉన్న అతను ఇప్పుడు పసిపిల్లలా అయిపోయాడు. కళ్లనుంచి నీళ్లు కారుతున్నాయి. చేతులు జోడించి అన్నాడు, అయ్యా ధర్మపద్దలా, మీరు నా ఎద్దుల్ని కాపాడారు, చాలు. మా అయ్య బాకీ తీర్చుకుండా ఉండను. నేను పోతే నా కొడుకు చేత తీర్చేలా ఒట్టేసుకుంటాను. రంగయ్య వంగి వంగి దణ్ణాలు పెట్టుకుంటూ తన ఎద్దుల్ని తోలుకుని వెళ్ళాడు. అతని వెనుక ఒక గ్రామం, ఒక న్యాయం కోసం వణికిపోయిన జీవితం. బాకీ అనేది డబ్బు కాదు, అది తరాల బాధ, ఆశల పాడు, న్యాయం కోసం మిగిలిన నిస్సహాయ అర్చన. రంగయ్యలాంటి ఎంతోమంది ఈ లోకంలో ఇప్పటికీ బ్రతుకుతున్నారు.